రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీకి విధించిన నిబంధనలను తొలగించాలని అఖిల భారత కిసాన్ రైతు సమాఖ్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రమేష్ అన్నారు. వరంగల్లోని ఓంకార్ భవన్లో AIKF ఆధ్వర్యంలో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా రమేష్ మాట్లాడుతూ కౌలు రైతులను గుర్తించి పంట వేసిన ప్రతి రైతుకు రైతు భరోసా వర్తింపజేయాలని అన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఖచ్చితంగా నెరవేర్చాలని, ఇప్పటి వరకు బ్యాంకుల్లో రుణాలను అందించడం లేదని అన్నారు. కేసీఆర్ ప్రభుత్వం రైతులకు నష్టం చేసి పోయిందని, కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా అదే గతి పట్టకుండా చూసుకోవాలని రమేష్ హెచ్చరించారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
రాష్ట్ర ప్రభుత్వం రైతులకు సంబంధించినటువంటి పంట రుణాల మాఫీ కోసం మార్గదర్శకాల పేరుతోటి జీవో నంబర్ 567ను జారీ చేయడం అనేటువంటిది జరిగింది. 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పేసి అని కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎన్నికలలో రైతులకి బలమైన నమ్మకాన్ని కలిగించి చెప్పింది. దాంతో రాష్ట్రంలో ఉన్నటువంటి 72 లక్షల మంది రైతు కుటుంబాలు కాంగ్రెస్కి ఓటేయడం అనేటువంటిది జరిగింది. కానీ అధికారంలోకి వచ్చి 8 నెలలు పూర్తిగా అవస్థ ఉన్నా ఇంతవరకు 2 లక్షల రుణమాఫీ చేయలేదు. ఆగస్టు 15వ తారీఖు వరకు చేస్తామని చెప్పేసి అని మొన్న పార్లమెంట్ ఎన్నికలలో ప్రచార ఆర్భాటం చేసిన పరిస్థితి ఉన్నది. కానీ ఆచరణ చూస్తే ఏముందని చెప్పేసి అంటే, ఈరోజు రాష్ట్రంలో 72 లక్షల మంది రైతు కుటుంబాలు ఉంటే బ్యాంకులు, సొసైటీలు అప్పులు ఇచ్చినటువంటిది కేవలం 43 లక్షల మందికి అప్పులు ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఈ 43 లక్షల మంది రైతులలో కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద 31 లక్షల మందికి మాత్రమే ప్రతి 6 నెలలకు ఒకసారి 2,000 రూపాయలు సహాయం చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో మార్గదర్శకాల పేరు మీద జీవో నంబర్ 567ను నిన్న అనగా జూలై 15వ తారీఖు నాడు రాష్ట్ర ప్రభుత్వం జీవో జారీ చేసింది. ఈ జీవోలో సవరించాల్సిన అంశాలు చాలా ఉన్నాయనేది ఈ సందర్భంగా.